ప్రముఖ పుణ్యక్షేత్రం కొమరవెల్లి మల్లన్న దర్శనానికి నగ్నంగా వచ్చిన అఘోరా మహిళ. మొత్తానికి ఆవిడను చూసి అందరూ షాక్ అయిపోయారు. సాధారణంగా అఘోరాల గురించి చాలామందికి తెలుసు. బంధాలు అనుబంధాలను విడిచిపెట్టి హిమాలయాల్లో శివుడి కోసం తపస్సులు చేస్తూ జీవనం సాగిస్తుంటారు. అయితే అఘోరాల మాదిరిగానే అఘోరీలు కూడా ఉంటారని చాలా తక్కువ మందికి తెలుసు. అందుకే తాజాగా మన రాష్ట్రంలోని కొమరవెల్లి మల్లన్న ఆలయంలో అఘోరీ ప్రత్యక్షం కాగానే అందరూ ఆశ్చర్యంగా తిలకించారు. తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా కొమరవెల్లి గ్రామంలో కొండపై ఈ ఆలయం ఉన్నది. కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయంగా, కొమరెల్లి మల్లన్న దేవాలయంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి భక్తులు వేల సంఖ్యలో వస్తుంటారు. కొమరవెల్లి మల్లన్న స్వామిని బడా సోరికలో వెలిసిన దేవునిగా కీర్తిస్తారు. సుతిమాను గుండు మీద త్రిశూలం ఉంటుంది. దాని పక్కనే రేణుకాయలమ్మ దేవాలయం ఉంటుంది. ఇక ఈ ఆలయానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో పోచమ్మాదేవి ఆలయం ఉంది. మల్లన్న ఆలయానికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. తాజాగా మహిళా గౌరీ కొమరవెల్లి దేవాలయానికి వచ్చింది. ఆమెను భక్తులు ఆశ్చర్యంగా చూశారు. అయితే ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి కొమరవెల్లి దేవస్థానంలో ఈ మహిళా అఘోరి దైవ దర్శనానికి నగ్నంగా వచ్చింది. ఈ అఘోరి మహిళ ఎవరితోని మాట్లాడకుండా మౌనంగా దర్శనం చేసుకున్న ఈ అఘోరి మహిళను చూసి భక్తులందరూ కూడా నగ్నంగా ఉన్న అఘోర మహిళను చూసి షాక్ అయ్యారు. ఎవరీమె, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి ఈ వేషధారణ అంటూ అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. మొత్తానికి అక్కడికి వచ్చినటువంటి ఈ మహిళా అఘోరిని చూసి మాత్రం ఎవరు మాట్లాడకుండా అలాగే తిలకిస్తున్నారు. తాను కూడా ఎవరితోని మాట్లాడకుండా మౌనంగా దర్శనం చేసుకుంది. అయితే తాను ఎక్కడి నుంచి వచ్చిందో మాత్రం ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కడం లేదు. మొత్తానికి తన కారులో చూస్తే పుర్రెలతో నిండి ఉంది. మొత్తానికి కారు చుట్టూ అఘోరి అంటూ మొత్తానికి ఆ అఘోరికి సంబంధించినటువంటి ఫోటోలు మాత్రం కారు చుట్టూ కనిపిస్తున్నాయి. కారు లోపల అనేక పుర్రెలు కనిపిస్తున్నాయి. ఎవరీమె, ఈ పుర్రెలతో ఏం చేస్తుంది, ఇక్కడికి ఎందుకు నగ్నంగా వచ్చింది అంటూ అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు.